అందరికీ నమస్కారం. I would like to mention you all of you, అందరి పబ్లిక్కి ఈ రెండు అంశాల మీద మెయిన్గా చెప్పాలనుకుంటున్నాను. మెయిన్గా లాస్ట్ ఫోన్, మొబైల్ ఫోన్ పోయినా సరే ఆర్ ఎల్స్ దొంగలించినా సరే, you can use a website C E I R C E I R in which you can enter your I M E I details and you can block your phone and again unblock your phone if after it is found. So మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ఒక విజ్ఞప్తి, వెబ్సైట్ సిఈఐఆర్ డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్ కానీ పోతే అందులో లాగిన్ చేసుకొని మీ లాగిన్ ఆల్టర్నేటివ్ ఫోన్ నెంబర్తో మీ stolen mobile I M E I number enter చేసుకోండి. ఎంటర్ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఫోన్ ఎవరు రేపు పొద్దున్న వేరే వాళ్ళు ఎవరైనా దొరికినా, వాళ్ళు వేరే ఫోన్ ఏమైనా సిమ్ కార్డ్ ఏమైనా పెట్టాలని ట్రై చేసినా ఇన్ఫర్మేషన్ మీకు ఆల్టర్నేట్ మొబైల్ ఫోన్కి ఇమీడియట్గా తెలుస్తుంది. సో మా కమిషనరేట్ ఆఫ్ విజయవాడ కమిషనరేట్ తరపున as per directions of Commissioner sir C P sir Rajasekhar I P S గారు ఆదేశాల మేరకు మీ అందరూ దయచేసి సిఈఐఆర్ వెబ్సైట్ని యూటిలైజ్ చేస్తారని ఆశిస్తున్నాను. And at the same time any types of cyber fraud అయితే ఇమీడియట్గా దయచేసి కాల్ చేయండి one nine three zero one nine three జీరోకి ఇమీడియట్గా కాల్ చేయండి, so that your services will be utilized. Thank you.